చూడండి ఫ్రెండ్స్, మన ఇండియా స్టైల్ కుష్కా చికెన్ మరక్ చేశాను అనమాట. చికెన్ సేర్వాస్ టైప్లో ఎలా చేద్దాం అనేది కూడా చూపించేస్తాము, చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ కోస్తా ఏలు కూడా కోసేసుకున్నాను ఫ్రెండ్స్, చాలా నొప్పి పెడుతుంది చూడండి. కోను కోస్తా ఏలు కూడా కోసుకునేసినాను, బాగా తెగిందనమాట. రక్తం అయితే చాలా పోయింది. అది రక్తం పోయేది చూపిద్దామంటే మళ్ళీ యూట్యూబ్లో ఏదన్నా ఇది అంటారనేసి నేను చూపించలేదన్నమాట. చెయ్యి అయితే చాలా నొప్పి పుడుతుంది. అవి అన్ని బిర్యానీ మసాలాలు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎలా ఉన్నా చెయ్యాలి తప్పదు కదా ఫ్రెండ్స్, లేట్ అయిపోయింది ఇప్పటికే. వెళ్దాం పదండి వీడియోలోకి. నేనైతే 3 కిలోలు చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో వర్క్ జరుగుతుందన్నాను కదా, పని వాళ్ళకి కూడా అనమాట. 2 కప్పులు, ఒక అర లీటర్ పెరుగు చూడండి, అల్లము తెల్లగడ్డ పేస్టు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్. ఇవి తనిగా ఎందుకు పెట్టానంటే ఇవి రైస్కి కుస్కాకి అనమాట. పుదీనా, కొత్తిమీర, తర్వాత టమాటా, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అవి పైన ఉండేటి కుష్కాక్ అనమాట. ఇవి సేరువాకి వేయించి మసాలా కొట్టాలన్నమాట. ఇప్పుడు చూడండి, తెల్ల నూగులు, గుమ్మడి గింజలు, జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి పొడి అన్నీ వేసి సేరువాకైతే చేస్తున్నాను అనమాట. అలా చేస్తే సేరువా చాలా టేస్టీగా ఉంటుంది. బాస్మతి రైస్ కదా ఫ్రెండ్స్. చూడండి, బియ్యం కూడా 2 కిలోలు బియ్యము, 3 కిలోలు చికెన్ అనమాట. నీట్గా కడిగేసి అవి కూడా పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు సేరువాకి ఫస్ట్ ఆ టమాటాలు అవన్నీ వేయించుకున్నాం ఫ్రెండ్స్. పచ్చి వేస్తే టేస్ట్ వేరేగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగ ఫ్రై చేసి మిక్సీకి వేసి సేరువా చేస్తే ఇది టేస్ట్ వేరేగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అయితే వేసేసాను అనమాట. అవి కొంచెంసేపు బాగా ఫ్రై చేద్దాం, ఎందుకంటే మూత పెట్టానంటే పచ్చిమిరపకాయలు ఎగిరి మొగం మీద పడుతున్నాయి ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు అవి కొంచెం మగ్గాయి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసాను. ఇవి కూడా అన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా చేసుకుంటే సేరువా అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను ఎక్కువ గ్రేవీగా పెట్టలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ముద్దగా ఉంటే అన్నంలో కలుపుకొని తినడానికి అయితే బాగుంటుంది అనేసి ముద్దగానే చేస్తున్నాను. 3 కిలోల చికెన్ అనమాట, పనోళ్ళకి, ఇంట్లో వాళ్ళకి అందరికీ అన్నమాట. వాళ్ళు 6 మంది ఏమో వచ్చారు పని చేయడానికి ఈరోజు. ఈ వీడియో రేపు వస్తుంది చూడండి, శుక్రవారము. 6 మంది వచ్చారనమాట. మామూలుగా రారు, పని తొందరగా అవ్వాలనేసి శుక్రవారం కూడా వచ్చి చేస్తున్నారనమాట. అందుకని ఈరోజు వచ్చారనమాట. ఇంకా డైలీ వాళ్ళకి వంట చేయాల్సిందే ఫ్రెండ్స్. వాళ్ళు రోజు 5 మంది 6 మంది వస్తారు, ఇంకా తప్పదు చేయాలి ఇంట్లో వాళ్ళకి వాళ్ళకి అందరికీ. ఏదైతే కర్రీకి అనమాట, చికెన్ సేర్వాకి అనమాట. దో గుణం పెట్టేశాను, నూనె అయితే వేసాను అనమాట. దో సేర్వా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. దాల్చిన చెక్క, మరాఠీ పువ్వు, యాలక్కాయలు, కొద్దిగా సోంపు, తర్వాత మిరియాలు, బిర్యానీ ఆకు అన్నీ వేసాను అనమాట. అవి కొంచెం ఆయిల్లో ఫ్రై ఫ్రై అయినాక దో ఆనియన్స్ వేస్తున్నాను.
ఈ ఆనియన్స్ పచ్చిమిరపకాయలు కూడా వేసాను అనమాట. ఈ శుక్రవారం జుమ్మా స్పెషల్ అనమాట. ఈ చూడండి టమాటా ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయినాయి కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి చల్లారాక మిక్సీ అయితే పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. అవి ఇలా చేసుకుంటే సేరువా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇందాక చూపించాను కదా గుమ్మడి గింజలు, జీడిపప్పు, బాదం పప్పు అవి కూడా సేరువాకే. ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, చికెన్ అయితే వేస్తున్నాను. నీళ్ళు లేకుండా అట్లే కుమ్మరిస్తే నీళ్ళు వచ్చి అనేసి నిమ్మకాయ ఉప్పు వేసి నీట్గా కడిగేసాను ఫ్రెండ్స్. చికెన్ అనేది 3 కిలోల చికెన్ అన్నమాట. ముందు ఈ చికెన్ అయితే బాగా ఫ్రై చేసుకున్నాం ఆనియన్లో. ఫ్రై చేసి మనకి ఎంత ఆయిల్లో ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుంది అనమాట. మళ్ళీ మసాలాలు తనిగా ఫ్రై చేస్తాను అనమాట. ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. రుచికి సరిపడంత ఉప్పు వేసాను. ఇప్పుడు పసుపు వేసేసి ఇంకా అన్నీ వేసి కలిపి, అన్నీ అంటే ఏమేను పసుపు ఒకటి వేసి కలిపి బాగా నేను ఒక చేత్తో ఫోన్ అయితే పట్టుకున్నాను ఫ్రెండ్స్, ఒక చేత్తో <laughs> చేస్తున్నాను అనమాట. ఇది కిచెన్ కాదు, పసుపు కూడా వేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఇంకేం వేసేది లేదు, అవి బాగా ఆయిల్లోనే మగ్గనిద్దాము. ఆ నీళ్ళన్నీ ఇముక్కుపోయే వరకు ఉప్పు పసుపు వేసి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు నాకు రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఒక లైక్ ఇచ్చారంటే చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. నేను ఇంత కష్టపడి ఎంత పనున్న వీడియో తీసి పెడుతున్నాను, 2 రోజులకు ఒక వీడియో, అస్సలు 100 కూడా దాటట్లేదు ఫ్రెండ్స్, అస్సలు యూస్ లేదు, పెట్టాలా వద్దా అన్నట్లు అయిపోతుంది. ఇప్పుడు అల్లము తెల్లగడ్డ అయితే పేస్ట్ చేసుకుంటున్నాను. అవి అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే అయిపోయింది. తర్వాత ఇవి తనిగా పేస్ట్ చేస్తున్నాను అనమాట. ఇదో చూడండి, దాంట్లో జీడిపప్పు, బాదం పప్పు, తెల్ల నువ్వులు కొన్ని, గుమ్మడి గింజలు కొన్ని, ఎండు కొబ్బరి పొడి అన్నీ వేసేసి మిక్సీ పట్టేస్తాను ఫ్రెండ్స్. ఈ అల్లము తెల్లగడ్డల పొడి కూడా అందులోనే వేసేస్తున్నాను. అన్నీ మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేయాలి కాబట్టి ఇవన్నీ కలమిద్దంగా మళ్ళీ మిక్సీ అయితే పట్టేస్తాను. చూసారా, పేస్ట్ కింద అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఆనియన్స్ వేయించాం కదా, అదే బాండీల్లో కొద్దిగా ఆయిల్ వేసి ఈ మసాలాను కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రై అయినాక కుష్కా కొద్దిగా తీసుకుని తర్వాత మిగతాది సేరువాకైతే వేసేస్తాను అంతా. ఆయిల్ అంతా బాగా ఇమికే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాము. ఇలా చేస్తే చికెన్ తనిగా ఫ్రై చేసి మసాలా తనిగా ఫ్రై చేసి వేసినామంటే నీకు సేరువా అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
అసలు హోటల్లో ఎలా చేసుకుంటామో అలాగే ఉంటుంది. ధనియాల పొడి, గరం మసాలా పొడి, తర్వాత కారం పొడి, ఈ మూడే వేస్తున్నాను. రుచికి సరిపడంత ఉప్పు, చికెన్లో వేసాను కదా, మసాలాకు కూడా కొద్దిగా వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మసాలాకు ఉప్పు కారం అన్నీ పడితే బాగా టేస్ట్ అనేది ఉంటుంది ఆయిల్లో ఫ్రై అయితే, అందుకనేసి. చూసారా, అది బాగా ఫ్రై అయ్యే వరకు అడుగు అంటకుండా కొత్తిమీర కూడా కొద్దిగా వేసాను అనమాట. ఇప్పుడు అది కూడా బాగా ఫ్రై చేసుకున్నాం. ఇదో చూడండి, అంత నీళ్ళన్నీ ఇమికిపోయినాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు బాగా ఇంకైతే స్టవ్ ఆపేసుకొని చికెన్ చూద్దాం. చూడండి చికెన్ అయితే ఇలాగ తనిగా ఫ్రై చేసాం కదా. ఇప్పుడు దీంట్లో అయితే ఇది వేసేసాను అనమాట మసాలా అంతా. చూసారా, ఈ మసాలా కూడా మళ్ళీ చికెన్తో పాటు కొంతసేపు నీళ్ళు వేయకుండా ఉడకనిద్దాము. ఈ షేర్వా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మన ఇండియాలో అయితే ఇంకా ముక్కలు చిన్నవిగా కొట్టుకొని చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. వీళ్ళకి ముక్కలు చిన్నవిగా కొడితే తినరన్నమాట, పెద్దవిగానే ఉండాలి. ఇటుపక్క అయితే కుష్కాకు అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి కుష్కాకు కూడా దాల్చిన చెక్క, మరాఠీ పువ్వు, యాలక్కాయలు, సోంపు, తర్వాత మిరియాలు అన్నీ వేసేసాను అనమాట. అవి కూడా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అవ్వగానే పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. టైం అయిపోయింది, చాలా టైం అయిపోయింది, ఇంకా తొందర తొందరగా చేస్తున్నాను అనమాట. టమాటా ఆనియన్స్ బాగా కొంచెం మెత్తబడే వరకు అయితే చేసుకున్నాము. నేను ఏదైనా మర్చిపోతే కూడా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. చూడండి కుష్కా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని చాలా రకాలుగా అంటారు, కుష్కా అంటారు, టమోటా రైస్ అంటారు, తర్వాత మినీ బిర్యానీ అని అంటారు. చాలా ఎలాగైనా అలా అంటారనమాట ఈ కుష్కాని చాలా రకాలుగా పేర్లు పెట్టి. ఓకే ఫ్రెండ్స్, చూసారా మసాలా బాగా చికెన్కి కూడా పట్టేసింది. ఇక్కడ చూడండి ఆనియన్స్ టమాటా బాగా మెత్తబడిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులో మసాలా పొడులు అన్నీ వేద్దాం ఫ్రెండ్స్. తర్వాత పెరుగు కూడా వేద్దాము. అన్నీ వేసి బాగా అల్లము తెల్లగడ్డ పేస్టు, మసాలా వాటితోటి అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేస్తున్నాను అనమాట. రుచికి సరిపడంత ఉప్పు కూడా వేసేసి మసాలాల్లో బాగా ఫ్రై చేసుకున్నాము. కొద్దిగా బటర్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. బటర్ వేస్తే కుష్కాకి ఇప్పుడు కొంచెం వేసి మళ్ళీ కొంచెము అన్నం మీద వేస్తాను ఫ్రెండ్స్, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. బటర్ లేని వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి లేని వాళ్ళు కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూసారా అన్నీ బాగా ఫ్రై అయినాయి. కొత్తిమీర పుదీనా కూడా వేసి ఫ్రై అయితే చేశాను అనమాట. ఇప్పుడు అది కొంచెం మసాలా ఉడకడానికి కొంచెం పెరుగు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా పెరుగు ముందుగానే నీళ్ళు వేయకుండా వేసామంటే ఇరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా చేస్తే విరగదనమాట. 2 కిలోల చికెను అర లీటర్ పెరుగు దాకా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా కుష్కాకి ఇది చికెన్కి వేయలేదు పెరుగు, కుష్కాకి మాత్రమే. చూసారా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
చికెన్ కర్రీ కంటే ఎక్కువ మసాలాలు వేసాను కదా, అందుకని పెరుగు యూస్ చేయలేదు ఫ్రెండ్స్. దీనికే పెరుగు వేసాను అనమాట. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి తర్వాత చూసారా పెరుగు అంతా బాగా కలిసింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే రైస్ వేస్తున్నాను, నీళ్ళు లేకుండా వంపేసి. కుక్కర్లో అయితే కనుక మనము మసాలాతో పాటు బియ్యం వేయించి నీళ్ళు కొలత పోసి కుక్కర్ పెట్టేయచ్చు అనమాట. ఇది అలా కాదు కదా, కుక్కర్ లేదు, రైస్ ఎక్కువ అనమాట. అందుకనేసి నేను ఇంకా నీళ్ళన్నీ వంపేసుకొని దాంతో ఎత్తి వేస్తున్నాను అనమాట. చూసారా, ఇలా చేసుకుంటే కుష్క చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వాళ్ళు కూడా చాలా బాగుందని తిన్నారు. అప్పుడప్పుడు అట్లా టైం దొరికితే కనుక మన ఇండియా వంటలు చేసి పెడతాను, కొద్దిగా కారం తగ్గించి. ఇదో చూసారా, ఆ రైస్కి ఆ వాటర్కి సరిపోతుంది ఫ్రెండ్స్. నేను ఎటువంటి ఫుడ్ కలర్ వాడలేదు, ఏమీ లేదు. మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేను టమాటా పేస్ట్ కానీ ఏమీ వేయలేదు ఈ చికెన్ కర్రీకి కానీ దానికి కానీ. మన ఇండియాలో ఎలా చేస్తామో అలాగే చేసాము. ఇలా ఎక్కువగా టమాటా పేస్ట్ వాడతారు కదా, అలా ఏమి వేయలేదు ఫ్రెండ్స్. నేనైతే మసాలాలు అన్నీ వేసాను కదా, చూడండి ముద్దగానే చేస్తున్నాను, ఎక్కువగా గ్రేవీ కూడా లేకుండా. ఇంకా అదో పక్క ఉడుకుతుంది, ఇటు పక్క రైస్ చూడండి సన్న మంట పెట్టేసాను, బియ్యం వేసి రైస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్ తొందరగానే. చూసారా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది కదా. ఇంకా రైస్ కూడా అయిపోయింది, ఇంకా సర్వ్ చేయాలన్నమాట. ఇప్పుడైతే ఈ రైస్ మీద కొద్దిగా బటర్ అనేది మళ్ళీ పైన వేస్తాను ఫ్రెండ్స్, బాగుంటుంది. ఈ బటర్ వేసే దానివల్ల అన్నం మెతుకు మెతుకు ఆనకదు, తర్వాత టేస్ట్ కూడా అద్దరిపోతుంది ఫ్రెండ్స్. నెయ్యి కానీ బటర్ కానీ వేస్తే. పచ్చిమిరపకాయలు, ఆనియను, కీరకాయ అన్నీ కోసి పెట్టేసాను అనమాట. నిమ్మకాయ అన్నీ ప్లేట్లో వాళ్ళకి అన్నం మీద పెట్టడానికి తొందరగా టైం అయిపోతుంది, హడావుడిగా ఉందన్నమాట. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా బటర్ వేసేసి చూసారా బటర్ అయితే వేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఆ వేడన్నం కదా కరిగిపోతుంది తొందరగా. చూడండి కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, 2 సార్లుగా వేసాను కదా, ఎందుకంటే రైస్ అనేది టేస్ట్ అనేది వస్తుంది అలా వేస్తే బటర్ ఎక్కువగా, అందుకని వేసాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కుష్కా ఇలా చేసుకున్నామంటే. ఇంకా ఎర్రగా కావాలంటే ఫుడ్ కలర్ కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఫుడ్ కలర్ అయితే వేయలేదు. దీనికి కూడా చికెన్కి టమాటా పేస్ట్ కూడా వేయలేదు. చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వాళ్ళకైతే సర్వ్ చేస్తున్నాను సర్వింగ్ ప్లేట్లకి. చూడండి ఇదైతే ముగ్గురు మనుషులకి తనిగా పెడుతున్నాను. మా వాళ్ళకి పైన వాళ్ళకి 5 మంది 6 మంది ఉన్నారు. పెద్ద సహాయం తీసుకుని అందులో పెట్టేస్తాను వాళ్ళకి. ఇప్పుడు మా ఇంట్లో డ్రైవరు, మా బాబాకి, మా పిల్లోడు ముగ్గురు తింటారనమాట. డ్రైవర్ తినేసి వచ్చి మళ్ళీ పైన వాళ్ళకి ఎత్తుకోపోతాడు, అదే పని చేసే వాళ్ళకి. చూసారా పొగలు పోతుంది రైసు, తొందర తొందరగా అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళకి ముందు పెట్టేస్తున్నాను. మా బాబాకి టైం లేట్ అయిపోయింది, ఆయన 12:30కే తినేస్తాడు, 1 గంట అయిపోయింది అనమాట ఈరోజు. రైస్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా అదిరిపోయింది, బిర్యానీ టైప్లోనే ఉంది, సేమ్ టు సేమ్ బిర్యానీ టైప్లో చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నారంటే మీరు కూడా కుష్క ఎర్రగా కావాలంటే కొద్దిగా ఫుడ్ కలర్ వాడండి, లేదంటే టమాటా పేస్ట్ వాడండి. నేను వేయలేదు అవన్నీ, రోజు ఇంక వీళ్ళకి అవే వాడతామనేసి కీరకాయ అయితే పెట్టేశాను, నిమ్మకాయ పెట్టేశాను, పక్కన చికెన్ కర్రీ అది సేరువాతో వేసుకొని తింటారు వాళ్ళకి కావాల్సినట్లని అది పక్కన పెట్టేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించింది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.